హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి, అవి ఏంటో మీకు నేను చూపిస్తాను. ఇవన్నీ 5 రూపీ కాయిన్సే. చూడండి ఫ్రెండ్స్, వీటిపై కొన్ని ఆయా సంవత్సరాన్ని బట్టి కొన్ని చిహ్నాలు వీటిపై ముద్రించారు. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ చూడండి ఫ్రెండ్స్, మాస్క్ పెట్టుకుని ఉన్నారు. ఆ సంవత్సరంలో ఏదో భయంకరమైన తెగులు వచ్చి ఉంటుంది. ఆ సంవత్సరం పునస్కరించుకొని ఈ కాయిన్ ముద్రించినట్టున్నారు. మాస్క్తో ఉన్నారు దీని మీద. 5 రూపీ కాయినే. ఇది రిజర్వ్ బ్యాంక్ పార్లమెంటు చిహ్నం దీని మీద, పార్లమెంటు. అరబ్ కాయిన్ ఇది. మూడు టవర్స్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.